Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నేనైతే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. సో రీజన్స్ బిహైండ్ that అంటే చాలా ఉన్నాయి, బట్ అవన్నీ స్పెసిఫై చేయాలని అనుకోవట్లేదు. బట్ ఫ్రమ్ స్టార్టింగ్ టుడే నేను డైలీ ఏదైనా ఒక వ్లాగ్ కానివ్వండి, ఏదైనా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. So coming to this vlog, vlog కాదండి, కొంచెం రివ్యూ లాగా ఇద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఒక పార్సిల్ని ఆర్డర్ చేశాను అమెజాన్ నుంచి. ఏంటి అంటే డైలీ మనకి ఇంట్లో క్లోత్స్ అనేవి చిన్న చిన్నగా కుట్లు ఊడిపోయి ఉంటాయి కదా. సో వాటిని మనము బయట మిషన్ల దగ్గరికి వెళ్ళి కుట్టేయించాలన్నా కానీ మనకి చాలా కంఫర్టబుల్గా ఉండదు కదా. సో అందుకని నేనైతే ఒక చిన్న మిషన్ అంటే సూయింగ్ మిషన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. సో అది నేను ఇప్పుడు ఓపెనింగ్ చేస్తున్నాను. ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది ఆల్మోస్ట్ నేను ఆర్డర్ చేసి తెప్పించుకొని కూడా ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది. సో అంత టైం తర్వాత నేను ఇది పోస్ట్ చేస్తున్నాను. The reason behind that busy అయ్యానని చెప్పొచ్చు. అట్ the same time దీన్ని కొంచెం వాడి దీని యొక్క పర్ఫార్మెన్స్ని కూడా మీతో షేర్ చేస్తే మీకు యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. అంటే టూ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ది వచ్చేసి బిజీగా ఉన్నాను, సెకండ్ వచ్చేసి దీని యొక్క రివ్యూ, టోటల్ రివ్యూ అంటే వర్కింగ్ పర్ఫార్మెన్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి. సో నేనైతే ఆల్రెడీ పైన ఉన్న కవర్ని అయితే ఓపెన్ చేసేసాను. అండ్ ఈ బాక్సింగ్ అయితే చాలా మంచిగా వచ్చిందండి. అంటే గుడ్ ప్యాకేజింగ్, అంటే ఎలాంటి డిఫెక్ట్స్ అవ్వకుండా లోపల ఉన్న ప్రోడక్ట్స్కి చాలా నీట్గా ప్యాకింగ్ చేసేసారు, సెక్యూర్డ్గా. సో ఓపెన్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది అండ్ చాలా కష్టం అని కూడా అనిపించింది అనమాట. సో అదనమాట విషయము. సో అమౌంట్ వచ్చేసి చాలా తక్కువ అమౌంట్ అండి, నా బడ్జెట్లో వచ్చింది. మనం చిన్న చిన్న కుట్లు వేసుకోవడానికి థౌజండ్స్ థౌజండ్స్ పెట్టి కొనాలంటే కష్టం కదా. సో అందుకని నేనైతే నా బడ్జెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే నేనైతే ఒక చిన్న మిషన్ తెప్పించుకున్నాను. ఇది కంపెనీ వచ్చేసి chillanxplus అని చెప్పేసి. సో కంపెనీ కూడా పెద్ద ఫేమస్ అని అయితే కాదు, కానీ నాకు నా బడ్జెట్కి ఇది వచ్చేసింది అనమాట. సో అందుకని తెప్పించుకున్నాను. చాలా నీట్ ప్యాకేజింగ్, ఎలాంటి డిఫెక్ట్స్ లేవు దీంట్లో. అయితే చాలా అంటే ఈ మిషన్తో పాటు కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా చిన్న పేపర్లో పెట్టేసి ఇచ్చారు. దీనికి ఒక ఛార్జర్ అండ్ దీనికి ప్రెస్సింగ్ పెడల్ పెట్టుకొని ప్రెస్ చేయడానికి ఒకటి ఇచ్చారనమాట. అంటే లెగ్ దగ్గర పెట్టేసుకొని కింద నొక్కుతుంటే అది స్టిచ్ అవుతూ ఉంటుంది అనమాట. సో అది పెట్టుకుంటే చాలా కన్వీనియంట్గా ఉందండి స్టిచ్ చేయటము. కింద ఈ మిషన్కి పక్కన సైడ్లో కొన్ని బటన్స్ కూడా ఇచ్చారు ఆటోమేటిక్గా స్టిచ్ అవ్వడానికి, అంటే మనం పెడల్ ప్రెస్ చేయకుండా స్టిచ్ అవ్వడానికి. బట్ నాకైతే పెడల్ ప్రెస్ చేస్తూ మనకు కన్వీనియంట్ ప్లేస్ దగ్గర ఆపుకొని స్టిచ్ చేస్తుంటేనే నాకు మంచిగా ఉంది స్టిచెస్. సో దీనికి నాబ్స్ కానివ్వండి, థ్రెడ్ ఎక్కించడానికి, సో అన్నీ ఫెసిలిటేట్ చేశారు. సో ప్రోడక్ట్ వైజ్ చాలా మంచిగా ఉంది. నాకు స్టిల్ త్రీ మంత్స్ రివ్యూ అయితే చెప్పడానికైతే త్రీ మంత్స్ చాలా వర్క్ చేస్తుంది మంచిగా. స్టార్టింగ్ నాకు అసలు ఏది తెలియదు ఈ మిషన్ కొన్నప్పుడు, బట్ నేను నేర్చుకొని దీని మీద చాలా ఎక్స్పెరిమెంట్స్ చేసి నేర్చుకున్నాను అనమాట. స్టిల్ it's working well అనమాట. Good to go.